P M cares fund అనేది ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లో వస్తుందా రాదా అని సుప్రీం కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఈ కాంటెక్స్ట్ లో ఆర్టీఐ అనే ఒక యాక్ట్ తాలూకా ఇంపార్టెన్స్ ఏంటి, దాని ఛాలెంజెస్ ఏంటి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది మనం చూద్దాం. సో ఆర్టీఐ యాక్ట్ సింపుల్ గా చెప్పాలంటే జనాలకి గవర్నమెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ యాక్సెస్ చేయడానికి ఒక మెషినరీని ప్రొవైడ్ చేసేదే ఈ ఆర్టీఐ యాక్ట్. అయితే ఈ ఆర్టీఐ యాక్ట్ ఎందుకు న్యూస్ లో ఉందంటే, ఒకటి పిఎం కేర్స్ ఫండ్ వల్ల. పిఎం కేర్స్ ఫండ్ అలొకేషన్ ఎలా జరుగుతుందో అంతా కూడా ట్రాన్స్పరెంట్ గా చూపించమని, ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లో పిఎం కేర్స్ ఫండ్ ని తీసుకురమ్మని డిబేట్ ఉంది. సెకండ్ పాయింట్ చూసినట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ లో ఆర్టీఐకి కొన్ని కీలకమైన అమెండ్మెంట్స్ చేయడం జరిగింది, దానివల్ల కూడా ఇది న్యూస్ లో ఉంది. థర్డ్ థింగ్ చూసినట్లయితే Office of Chief Justice of ఇండియాని ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లోకి తీసుకురావడం అనేది జరిగింది రీసెంట్ గా. సో ఈ కాంటెక్స్ట్ లో R T I prelims and mains perspective లో మనకి చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ వచ్చేసి ఆర్టీఐ ఆరిజిన్ అనేది మనం చూస్తే నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో సుప్రీం కోర్ట్ ఒక landmark judgement Raj Narayan versus State of U P అనే ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ లో ఆర్టీఐ అనేది freedom of speech and expression కి చాలా ఇంటిగ్రల్ అని జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ స్టేట్మెంట్ తో ఆర్టీఐ కల్చర్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. చాలా సివిల్ సొసైటీ మూవ్మెంట్స్ కూడా అయ్యాయి. ఫైనల్లీ టూ థౌజండ్ ఫైవ్ లో గవర్నమెంట్ ఆర్టీఐ చట్టాన్ని తీసుకొచ్చింది. అయితే ఈ చట్టం తీసుకురావడం వెనకాల ఉన్న రీజన్స్ ఏంటంటే, సిగ్నిఫికెన్స్ ఏంటంటే, ఒకటి ఆర్టీఐ చట్టం సిటిజన్స్ ని ఎంపవర్ చేస్తుంది, సిటిజన్స్ కి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, అట్లాగే ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ తీసుకొస్తుంది గవర్నమెంట్ లో, కరప్షన్ ని ప్రివెంట్ చేయడానికి చాలా వరకు హెల్ప్ చేస్తుంది, అండ్ పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది డెమోక్రసీలో. జనాలకి ఎప్పుడైతే గవర్నమెంట్ చేసే పనులన్నీ ట్రాన్స్పరెంట్ గా తెలుస్తున్నాయో ట్రస్ట్ అనేది పెరుగుతుంది, డెమోక్రసీ మీద ట్రస్ట్ అనేది పెరుగుతుంది. అట్లాగే గవర్నెన్స్ లో కూడా వాళ్ళు ఒక పార్ట్ అవుతారు. ఈ విధంగా పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ఇంప్రూవ్ చేయొచ్చు. సో ఇవి కొన్ని ఆబ్జెక్టివ్స్. అయితే ఈ ప్రాసెస్ కూడా మనం తెలుసుకోవాలి, ఆర్టీఐ ప్రాసెస్ ఎలా అవుతుందో. ఆర్టీఐ ప్రాసెస్ సింపుల్ గా చెప్పాలంటే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ లో ఒక పర్సన్ ఉంటారు. ఆ పర్సన్ కి మనం రిక్వెస్ట్ పెట్టుకోవాలి. అతను థర్టీ డేస్ లో ఇన్ఫర్మేషన్ మనకి ప్రొవైడ్ చేస్తారు. థర్టీ డేస్ లో ప్రొవైడ్ చెయ్యకపోతే ఆర్ అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో మనం హ్యాపీగా లేకపోతే అపీల్ మెకానిజం కి వెళ్ళొచ్చు. ఎవరికి అపీల్ చేయాలి? ఫస్ట్ అపీల్ అథారిటీ అని ఉంటారు, వాళ్ళకి అపీల్ చేస్తాం. అయితే వాళ్ళు ఇచ్చిన తీర్పు కూడా మనకి నచ్చకపోతే C I C or S I C, Central Information Commission and State Information Commission కి మనం అపీల్ పెట్టుకుంటాం. సో ఇది యాక్చువల్ ప్రాసెస్. అండ్ Time frame thirty days time frame లో ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయాలి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ మనకి. ఆర్ కొన్ని కేసెస్ లో life and liberty related cases లో ఫార్టీ ఎయిట్ అవర్స్ లోనే ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయాలి. ఈ ప్రొవిజన్స్ అన్ని కూడా ఆర్టీఐ యాక్ట్ లో ఉన్నాయి. అయితే మనం ఇంకొన్ని ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ చూసినట్లయితే section four of the R T I ఏం చెప్తుందంటే సువోమోటో డిస్క్లోజర్ అనేది ఉండాలని చెప్తుంది. Government suo motu disclosure of information చేయాలి. అంటే ప్రజలు వచ్చి ఇన్ఫర్మేషన్ అడిగే వరకు వెయిట్ చేయకుండా గవర్నమెంటే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రజల ముందు పెట్టాలి. ఇది ఫస్ట్ ప్రొవిజన్. సెకండ్ చూసినట్లయితే section two H of the R T I, ఇది ఏ పబ్లిక్ అథారిటీస్ ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లోకి వస్తాయో చెప్తుంది. అయితే అన్ని పబ్లిక్ అథారిటీస్ ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లోకి రావు. సెంటర్, స్టేట్ అండ్ లోకల్ బాడీకి రిలేటెడ్ అథారిటీస్ అన్ని కూడా ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లోకి వస్తాయి. సెకండ్లీ, గవర్నమెంట్ అథారిటీసే కాకుండా ఏ ఎన్జిఓస్, సివిల్ సొసైటీస్ ఏవైతే పబ్లిక్ ఫండ్స్ చేత సిగ్నిఫికెంట్లీ ఫండెడ్ అయి ఉన్నాయో అవన్నీ కూడా ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లోకి వస్తాయి. ఈ సెకండ్ పాయింట్ అనేది మనకి ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే ప్రస్తుతం మనం చూసినట్లయితే పొలిటికల్ పార్టీస్ గవర్నమెంట్ అథారిటీస్ కాకపోయినా publicly funded, significantly publicly funded కాబట్టి వాటిని కూడా ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లోకి తీసుకురావాలన్న డిబేట్ మనం చూడొచ్చు. And also P M CARES fund కూడా పబ్లిక్లీ ఫండెడే కాబట్టి దాన్ని కూడా ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ లోకి తీసుకురావాలని చెప్తారు, రైట్? సో ఇది కొన్ని ఇంపార్టెంట్ ప్రొవిజన్స్. అయితే సెక్షన్ ఎయిట్ ఆఫ్ ఆర్టీఐ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇది ఏ గ్రౌండ్స్ బేసిస్ మీద గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉండొచ్చో చెప్తుంది. ఇవి privacy of an individual, national security, sovereignty and integrity, Official Secrets Act, leading to incitement of offence, contempt of court, breach of privilege, intellectual properties, ఇలా డిఫరెంట్ రీజన్స్ కి సైట్ చేస్తూ గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ డిస్క్లోజ్ చేయకుండా కూడా ఉండొచ్చు. ఎవరైనా ఇండివిజువల్ ప్రైవసీ వైలేట్ అవుతుందన్నా లేదా మన నేషనల్ సెక్యూరిటీకి ఆపద ఉందంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి, అంటే మనం ఆర్టీఐ యూజ్ చేసి ఆర్మీ తాలూకా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ మనం అడగకూడదు, right? So national security reasons and also ఎక్కడైనా వైలెన్స్ కి దారి తీసే ఛాన్స్ ఉంటే ఒక ఇన్ఫర్మేషన్ డిస్క్లోజ్ చేస్తే అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా డిస్క్లోజ్ చేయకుండా గవర్నమెంట్ విత్ హెల్డ్ చేయొచ్చు. ఇవి డిఫరెంట్ కండిషన్స్. ఇవి కూడా ఆర్టీఐలో చాలా క్లియర్ గా రాయడం అనేది జరిగింది. అయితే ఆర్టీఐలో ఉన్న ఛాలెంజెస్ ఏంటో మనం చూస్తే మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది రీసెంట్ గా ఆర్టీఐ బిల్లుకి చేసిన అమెండ్మెంట్స్. ఈ అమెండ్మెంట్స్ లో R T I officials, C I C, S I C bodies ఏవైతే ఉన్నాయో ఈ బాడీస్ తాలూకా tenure, term, salaries and service conditions అన్ని కూడా ఇప్పటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. అయితే ఇంతకు ముందు ఇలా లేదు, ఎలక్షన్ కమిషన్ చూసుకునేది. ఎప్పుడైతే ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేస్తుందని ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారో ఇండిపెండెన్స్ ఆఫ్ these officials అనేది ఎఫెక్ట్ అవుతుంది. వీళ్ళు ఇంపార్షియల్ గా వర్క్ చేయలేదు. ఎందుకంటే గవర్నమెంటే వీళ్ళ టెన్యూర్, గవర్నమెంటే వీళ్ళ శాలరీస్ డిసైడ్ చేస్తుంది. ఇంకొక పక్క వీళ్ళే గవర్నమెంట్ సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తుందో లేదో జడ్జ్మెంట్ ఇవ్వాలి, రైట్? సో ఈ రెండు కూడా కాంట్రాస్టింగ్ థింగ్స్. అందుకే ఇది ఫస్ట్ ఛాలెంజ్ గా చెప్తారు, ఇండిపెండెంట్ గా పని చేయలేరు సిఐసి వాళ్ళు. సెకండ్ థింగ్ ఏంటంటే ఆర్టీఐ యాక్టివిస్టుల మీద దాడులు. ఆర్టీఐ యాక్టివిస్టుల మీద దాడులు కూడా ఒక మేజర్ ఛాలెంజ్. థర్డ్ థింగ్ ఏంటంటే పొలిటికల్ పార్టీస్ ని ఇంకా మనం ఆర్టీఐ ఫ్రేమ్ వర్క్ లోకి తీసుకురాలేకపోయాం. అట్లాగే చాలా సిగ్నిఫికెంట్ ఎన్జిఓస్ ఉన్నాయి, అవి కూడా పబ్లిక్లీ ఫండెడ్, కానీ వాటిని కూడా మనం ఆర్టీఐ ఫ్రేమ్ వర్క్ లోకి ఇంకా తీసుకురాలేకపోయాం. అండ్ ఆల్సో మనం ఇంకొక డైమెన్షన్ లో చూసినట్లయితే fake R T I applications, frivolous R T I applications and R T I officials మీద హెరాస్మెంట్, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇవి కూడా ఆర్టీఐ యాక్ట్ కు ఒక మేజర్ ఛాలెంజ్. మిస్యూజ్ అనేది ఎక్కువగా ఉంది ఆర్టీఐ యాక్ట్ ని. అండ్ ఆల్సో అవేర్నెస్ అనేది చాలా తక్కువ మందికి చేరింది ఆర్టీఐ మీద. ఆర్టీఐ యాక్టివిజం అనేది ఎక్కువ సెక్షన్స్ ఆఫ్ the సొసైటీకి ఇంకా రీచ్ అవ్వలేదు. సో అవేర్నెస్ అనేది కూడా మనం పెంచాలి. అండ్ ఆల్సో ఇందాక మనం చూసాం డిఫరెంట్ గ్రౌండ్స్ మీద గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ ని డినై చేయొచ్చు. ఇది కూడా ఒక మేజర్ ఛాలెంజ్. ఎందుకంటే కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ క్రూషియల్ ఇన్ఫర్మేషన్ అయ్యి ఉండొచ్చు, కరప్షన్ ని బయటికి తీసే ఇన్ఫర్మేషన్ అయ్యి ఉండొచ్చు. అయితే ప్రైవసీ ఆఫ్ ఇండివిజువల్ హర్ట్ అవుతుందనో, లేదా ఒక ఇండివిజువల్ లైఫ్ కి థ్రెట్ ఉందనో, లేదా నేషనల్ సెక్యూరిటీ రీజన్స్ సైట్ చేసో ఆ క్రూషియల్ ఇన్ఫర్మేషన్ ని ప్రొడ్యూస్ చేయకుండా ఆపేస్తుంది గవర్నమెంట్. ఇది కూడా ఒక major challenge. And also funds infrastructure కూడా ఇవ్వాల్సినంత ఇవ్వట్లేదు ఆర్టీఐ సక్సెస్ అవ్వడానికి. సో ఇవన్నీ కొన్ని ఛాలెంజెస్. అయితే బెస్ట్ వే ఫార్వర్డ్ ఏంటా అని మనం చూస్తే ఆర్టీఐని ఇంకా ఒక సక్సెస్ఫుల్ లెజిస్లేషన్ చేయాలంటే సువోమోటో డిస్క్లోజర్ అనేది పాటించాలి గవర్నమెంట్. సువోమోటో డిస్క్లోజర్ అంటే ఇలాగ పీపుల్ వచ్చి ఇన్ఫర్మేషన్ అడిగేదాకా వెయిట్ చేయకుండా గవర్నమెంటే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా జనాలకి ప్రొడ్యూస్ చేయాలి. దీన్నే సువోమోటో డిస్క్లోజర్ అంటారు. ఈ కాంటెక్స్ట్ లో రాజస్థాన్ స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న ఒక ఎక్సలెంట్ ఇనిషియేటివ్ గురించి మనం తెలుసుకోవాలి. రాజస్థాన్ స్టేట్ గవర్నమెంట్ ఆ స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా జన సూచన అనే పోర్టల్ యూజ్ చేసి పీపుల్ కి ప్రొడ్యూస్ చేయడం జరిగింది, రైట్? సో ఇది ఒక మంచి ఇనిషియేటివ్. వేరే స్టేట్స్ అన్ని కూడా ఇనిషియేటివ్ అనేది తప్పకుండా తీసుకోవాలి. అండ్ ఆర్టీఐ మిస్యూజ్ అనే దాన్ని మనం తగ్గించడానికి ట్రై చేయాలి. అలాగే ఆర్టీఐ యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో, విజిల్ బ్లోవర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు గవర్నమెంట్ లో ఉన్న ఇన్ఎఫిషియన్సీస్ ఏమైనా ఉంటే అవి బయటికి తీసేవాళ్ళు, వీళ్ళని కాపాడుకోవాలి. వాళ్ళ మీద అటాక్స్ అనేవి వీలైనంత వరకు తగ్గించడానికి ట్రై చేయాలి, వాళ్ళకి ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే ఆర్టీఐ యాక్ట్ అనేది ఒక సన్షైన్ లెజిస్లేషన్ అంటారు. సన్లైట్ లాగా ఈ ఆర్టీఐ లెజిస్లేషన్ కూడా గవర్నమెంట్ లో ఉన్న ఇన్ఎఫిషియన్సీస్ మీద, కరప్షన్ మీద it throws light అనమాట. వాటిలన్నిటిని వెలికి తీస్తుంది. దీని ద్వారా ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ అనేది గవర్నమెంట్ లో మనం పెంచొచ్చు, జవాబుదారీతనం పెంచొచ్చు, అట్లాగే ట్రాన్స్పరెన్సీ కూడా పెంచొచ్చు. అల్టిమేట్ గా గుడ్ గవర్నెన్స్ అనేది మనం అచీవ్ చేయొచ్చు ఆర్టీఐ ద్వారా.